అబ్బా తాగితే నొప్పి అంటున్నాడు తాత.
నేను పోలేనయ్యా.
నువ్వు మామూలుగా ఏడే తిరగలేకుంటే ఇంకా ఆడికాడ పోతావా?
అదే
ఒరే నేనేం అద్దాలు తెచ్చుకోలేదే.
దాన్ని చూసే పని అయితే మీరైనా పెట్టుకోవాలా.
ఊరే భలే ఉందే. ఏందో తాత ఏదో బాధపడతా ఉన్నాడు. ఓ తాత నమస్తే.
నమస్తే.
ఏంది ఏదో ఇబ్బంది పడుతున్నట్టున్నావే?
మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఏం తగ్గడం లేదు.
ఊరే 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 ఊరే.
ఎక్కడ తిరిగినా 3 నెలలు తిరుగుతున్నాను ఈ పక్క పొగ తోటలో.
పక్కనే ఆసుపత్రి ఒకటి ఉంది, అన్ని సమస్యలకి శాశ్వత పరిష్కారం దొరకద్ది. నాతో పాటు ఆసుపత్రి తీసుకోపోతా నేను.
సరే పద.
తాత నేను చెప్పిల్లా, ఇదిగో ఇదే ఆసుపత్రి. ఇదిగో నాగార్జున మందుల షాప్ పక్కనే ఉంటది. నువ్వు లోపల పోయి కూర్చో ఉండా, మన ఎవర్స్కి అడ్రస్ చూపించేసి వస్తా.
సరే.
ఓ నిదానంగా పోయి కూర్చోపో. ఎవర్సో ఇదే నెల్లూరు నగరంలో ఉన్న ఇంతకుముందు వెంకటరమణ హోటల్, ఇప్పుడు పద్మావతి చేశారు. అయితే ఇదిగో ఈ నుంచి చక్కగా పోవాలా, వెంకటరమణ హోటల్ ఆనుకునే ఉన్న ఈ సందు నుంచి నేరుగా ఇదిగో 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 ఎడం పక్కన కనిపిస్తుంది చూడండి మీకు. ఇదిగో నాగార్జున మందుల షాపు, ఇదే ఆసుపత్రి.
అభయ ఎదురుగా కనిపిస్తల్లా ఆయనే డాక్టర్ వైఎన్ రెడ్డి గారు. వైఎన్ రెడ్డి గారు అంటే చుట్టుపక్కల తెలియని వాళ్ళంటే ఎవరుండరు. నెల్లూరులోనే one of the senior most special ENT surgeon అనమాట. సరే లోపలికి పోదాము. అదిగోండి పేషెంట్లు అందరూ వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. లోపలికి పోయి ఎక్విప్మెంట్లు ఏ విధంగా ఉంటాయి చూద్దాం. అబ్బా చాలా పెద్ద హాలే. అబ్బా ఈ మిషన్ చూడండి, లేజర్ ట్రీట్మెంట్కి సంబంధించి, తర్వాత షాక్ ట్రీట్మెంట్కి సంబంధించిన ఈ మిషను. మెయిన్గా చెప్పాలంటే అదిగోండి రోబో స్పైన్కి సంబంధించిన ఆ మిషన్ ఒకటే. సరే ఎక్విప్మెంట్ మాత్రం అదిరిపోయింది. ఎవరిసో ఈయనే వైఎన్ రెడ్డి గారి వాళ్ళ కొడుకు. ఈయన పేరు అవినాష్ రెడ్డి. physiotherapyలోనే పెద్ద తోపు. దాదాపుగా 2007 సంవత్సరం నుంచి ఏడబెట్టి ఉండారు. సరే మరి ఇంక లేట్ చేయకుండా తాతకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయించాలా.
రా తాత, ఇదిగో సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ ట్యాంకర్ నీళ్ళు తాగుతా ఉన్నా రోడ్లో, ఇదిగో పెద్ద కనిపించాడు, మోకాలు నొప్పులు అంట. దాదాపు 3 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నాడు. ఇదిగో నాకు తెలిసి ఇక్కడ బెస్ట్ ట్రీట్మెంట్ చేస్తారని నిన్న. తాతకి కొంచెం మంచి ట్రీట్మెంట్ చేయండి.
రండి కూర్చోండి.
తాత కూర్చో, కూర్చో. ఎత్తేదా?
కూర్చుంటా.
కూర్చుంటా, కూర్చో.
ఇంకొంచెం మధ్యలోకి రండి. ఏ కాలు నొప్పి?
కూర్చో.
కుడి కాలా?
నొప్పే? అబ్బా, తాగితే నొప్పి అంటున్నాడు తాత. ఇబ్బంది ఇబ్బందిలే. లేజర్ ట్రీట్మెంటు ఇదిగో ఈ మిషన్ ఏడ దొరకదు, ఏడో యుఎస్ నుంచి తెప్పించారంట.
అవునా?
ఇంకా ఈ ట్రీట్మెంట్ కోసం నువ్వు హైదరాబాద్, బెంగళూరు దాకా బాబల్లే.
నేను పోలేనయ్యా.
నువ్వు మామూలుగా ఏడే తిరగలేకుంటే ఇంకా ఆడికాడ పోతావా?
అదే.
అద్దాలు పెట్టుకోండి.
ఎందుకు డాక్టర్ అద్దాలు పెట్టుకోవాలా?
అంటే ఈ లేజర్ రేస్కి సేఫ్టీ కోసం అండి.
అంటే మనం కూడా పెట్టుకోవాలి ఇప్పుడు?
కంపల్సరీ ఉండాలండి.
నేను కూడా?
అవును, దాన్ని చూసే పని అయితే మీరైనా పెట్టుకోవాలా.
ఒరే నేనేం అద్దాలు తెచ్చుకోలేదే.
ఇదండి.
ఒరే మీరే ఇస్తారా? ఏయ్ ఊరే భలే ఉందా. 3D cinema, 3D cinema చూస్తున్నా మనమా? ఆ మాదిరిగా ఉంటాయి స్వామి అద్దాల, కత్తక మనం ఉండే. ఇంకో ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తుంటారు.
ఇప్పుడు అలానే పడుకోండి, మీకేమి నొప్పి కానీ ఇబ్బంది కానీ ఏమి ఉండదండి. హాయిగా అలానే పడుకోండి. మోకాళ్ళ నొప్పికి సంబంధించి అడ్వాన్స్డ్ లేజర్ థెరపీ అండి physiotherapy లో. ఇదేంటంటే ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు ఇస్తాము. దీంట్లో ఏంటంటే ఓన్లీ లైటింగ్ పడుతూ ఉంటుంది, అంతేగాని ఏ విధమైన ఇబ్బంది కానీ నొప్పి కానీ వేడి కానీ చురుగ్గు కానీ అలాంటిది ఏమీ సమస్య ఉండదు. ఒక 10 నిమిషాల పాటు ఈ విధంగా లైటింగ్ వేసిన తర్వాత అది అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ అయిపోతుంది. కనీసం ఒక 10 రోజులన్నా పెట్టుకోగలిగితే తప్పకుండా మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో దీని టెక్నిక్ ఎట్లా పనిచేస్తుంది అంటే ఫోటో బయోమాడ్యులేషన్ అనేది ఇప్పుడు లేటెస్ట్ అనమాట ట్రీట్మెంట్స్లో. ఇది లోపల నుంచి మనకి పెయిన్ తగ్గించేదానికి, మనకి నొప్పి తగ్గేదానికి, మనకి లోపల నుంచి ఎంతో కొంత రిలీఫ్ వచ్చేదానికి ఛాన్స్ అనమాట.
Super doctor. తర్వాత ఏదో షాక్ ట్రీట్మెంట్ అన్నారా?
ఇది అయిపోయిన తర్వాత ఏంటంటే మనం అదే ఏరియాలో షాక్ వేవ్ అనేది ఇస్తామండి.
ఏది ఇప్పుడు ఈ మోకాలు నొప్పి ఆడైతే ఉంటుందో ఆడ షాక్ వేవ్,
మోకాలు చుట్టూతా షాక్ వేవ్ అనేది ఇస్తాము.
దానికి సపరేట్ మిషను.
దానికి సపరేట్ మిషన్. ఇప్పుడు అయిపోయిందండి. ఇది నెక్స్ట్ ఏంటంటే మోకాలు నొప్పికి సంబంధించి షాక్ వేవ్ థెరపీ. ఈ షాక్ వేవ్ అనేది ఒక జాయింట్ ఒక నొప్పి అని కాకుండా ఇప్పుడు భుజం నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, మోకాలు నొప్పి కానీ, పాదం మడి నొప్పి కానీ, లేదు ఇప్పుడు నెదర్లో పట్టేసింది, లేదు ఎన్నో రోజుల నుంచి ఒక పాయింట్లో ఒక కండరంలో ఒక మజిల్లో ఏదో కారణం తెలియకుండా నొప్పిగా ఉంది, అట్లాంటివన్నీ, లేదు స్పోర్ట్స్ ఏదైనా స్పోర్ట్స్ ఆడేటప్పుడు ఏదైనా చిన్న గాయం అయింది, అట్లాంటి వాటికి అన్నిటికీ ఏంటంటే మనం తప్పకుండా ఈ షాక్ వేవ్తో తప్పకుండా అట్లాంటి కష్టం, అట్లాంటి నొప్పి కానీ, అట్లాంటి ఇబ్బంది కానీ, అట్లాంటి కష్టం కానీ డే ఒక్క రోజు ఫస్ట్ రోజు ఫస్ట్ ఒక సిట్టింగ్లోనే మనం ఎంతో కొంత వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ రిలీఫ్ అనేది చూపించవచ్చు.
డాక్టర్ ఇప్పుడు ఈ పెద్దానికేమో 10-10 నిమిషాలు పట్టద్ది ట్రీట్మెంట్.
చెప్పండి. అవును,
ఈ ఏంది ఇది మంచం, ఇది ముక్కలు ముక్కలుగా ఉంది, పాటలు పాటలుగా.
దీన్ని రోబో స్పైన్ డీకంప్రెషన్ థెరపీ అంటారండి.
అబ్బా,
ఇక్కడ ఏంటంటే 3 పార్ట్స్ ఉంటాయి. ఇక్కడ పేషెంట్ బ్యాక్ ఉంటుంది, ఇక్కడ నడుము కింద భాగం ఉంటుంది, ఇక్కడ వచ్చి హెడ్ భాగం ఉంటుంది. దీంట్లో మనం ఏంటంటే రోబో స్పైన్ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు మనిషి పడుకున్న తర్వాత ఇప్పుడు మెడకి ట్రీట్మెంట్ ఇవ్వాలంటే మెడ వెన్నుపూసకు సంబంధించి పడుకున్న తర్వాత తల ఇక్కడ ఉంటుంది, దీంతో ట్రీట్మెంట్ చేస్తాము. లేదు నడుంకి ట్రీట్మెంటు, సయాటికా పెయిన్ వాటికి ట్రీట్మెంట్ అనుకున్నప్పుడు పడుకుంటే నడుము ఇక్కడ ఉంటుంది, కాళ్ళు కింద ఉంటాయి. ఈ భాగం మనం బెల్ట్ వేసిన తర్వాత పోతూ వస్తూ ఉంటుంది. సో ఇది స్పైన్ డీకంప్రెషన్ థెరపీ అంటాము. ఇప్పుడు మనకి లేటెస్ట్ ఓన్లీ నెల్లూరులో అవైలబుల్ అండి, ఆంధ్రాలో. సో ఇప్పుడు పేషెంట్ వచ్చి ఉన్నారు, ఆయనకి ఏంటంటే నడుము lumbar L4 L5 disc problem, దానివల్ల సయాటికా నొప్పి కుడి కాల్లోకి దిగుతూ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం ఆ పేషెంట్ని కనెక్ట్ చేసి ఏందనేది ట్రీట్మెంట్ చేస్తాం, అది మీరు కూడా చూడొచ్చు.
Okay doctor.
మనం ఆ పేషెంట్కి ఇది L4, ఇది L5, మధ్యలో L4 L5 disc. ఆయనకి ఏంటంటే రైట్ సైడ్ సయాటికా అంటే డిస్క్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు ఈ విధంగా డిస్క్ పోయి ఈ నరమును ప్రెస్ చేసినప్పుడు ఆయనకి సయాటికా నొప్పి కింద కుడి కాల్లోకి దిగుతుందన్నమాట.
ఒరే బా.
సో దీన్ని రోబోస్పైన్ ట్రీట్మెంట్ ద్వారా మనం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు అదే విధంగా ఎడం పక్క వచ్చింది అనుకోండి, ఈ విధంగా డిస్క్ వెనక్కి ప్రాబ్లం వస్తే ఎడం కాల్లో నొప్పి వస్తుంది, ఎడం కాలు సయాటికా అంటారు. ఇప్పుడు ఈ పేషెంట్కి ఏంటంటే L4 L5 నా డిస్క్ ప్రాబ్లం వల్ల నడుము నొప్పి, అలాగే దాంట్లో నుంచి కింద కాలు కుడి కాలులోకి సయాటికా నొప్పి వస్తూ ఉంది.
ఒరే.
ఇప్పుడు ఆ కంప్లైంట్కి మనం ట్రీట్మెంట్ ఇవ్వబోతా ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ పేషెంట్ పడుకున్న తర్వాత అది బెల్ట్స్ వేసేయము. బెల్ట్స్ వేసిన తర్వాత ఇప్పుడు మనం ట్రీట్మెంట్ చేస్తాము. వెయిట్ అనేది చాలా ముఖ్యమండి. ఇక్కడ వెయిట్ ఎంటర్ చేసిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఆయనకు ఉండే ప్రాబ్లము, ఏ ప్రాబ్లం అయితే ఉందో ఆ ప్రాబ్లం గురించి ఇక్కడ మనకి ఆప్షన్స్ వస్తాయి. ఇవన్నీ ఏంటంటే ప్రీ ప్రోగ్రామ్డ్ లెవెల్ సెలెక్ట్ చేసుకుంటాం, ఎక్కడ ప్రాబ్లం అనేది సెలెక్ట్ చేసుకుంటాం. దాని తర్వాత ఏంటంటే మెషిన్ ఏం చేస్తుందంటే ఆటోమేటిక్గా ఆ యాంగిల్కి అదే తెచ్చుకుంటుందండి. L4 L5కి ఆయనకి పేషెంట్కి వాటమైన పొజిషను, తర్వాత ట్రీట్మెంట్ చేసేదానికి ఇదిగోండి అది ఆటోమేటిక్గా రైజ్ అవుతుంది.
ఇప్పుడు లేస్తుంది లేస్తుంది. అవును నిజంగా లేస్తుందన్నా. కింద నుంచి లేస్తా ఉందట.
సో ఇదేంటంటే L4 L5 disc సంబంధించి ఆ ప్రాబ్లంకి ట్రీట్మెంట్ చేసేదానికి ఇప్పుడు మెషిన్ ఆటోమేటిక్గా ఈ లెవెల్కి తెచ్చుకుంటుంది.
సెట్ అయింది ఇప్పుడు.
మామూలు ట్రాక్షన్కి ఈ స్పైనల్ డీకంప్రెషన్ దానికి తేడా ఏంటంటే, మామూలు ట్రాక్షన్లో ఏంటంటే పేషెంట్ని పడుకోబెడతాము, ఇంత వెయిట్ అని తగిలిస్తే ఆ వెయిట్ ప్రకారం అది లాగుతూ వదులుతూ ఉంటుంది, కిందకి ఇట్లా సాపుతుంది, మళ్ళీ దగ్గరకు తెస్తుంది.
కిందకి.
కానీ ఇక్కడ ఏంటంటే ఈ స్పైన్ డీకంప్రెషన్లో ఒక యాంగిల్లో పెట్టి ఏ డిస్క్కి అయితే ప్రాబ్లమో, ఏ డిస్క్ అయితే ప్రాబ్లం ఉందో దాని వరకే అవసరమైనంత ఆ యాంగిల్ కానీ, అవసరమైనంత ప్రెషర్ కానీ, అవసరమైనంత ఫోర్స్ కానీ అదే తీసుకొని అదే చేయిస్తుంది.
ఓకే.
ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఫస్ట్ డీకంప్రెషన్ అనేది ఫస్ట్ వామప్, కూల్ down అనేవి ఉంటాయి ఇక్కడ. వామప్లో ఏంటంటే అవసరమైనంత స్ట్రెచ్ చేస్తుంది అనమాట. ఆ పార్ట్కి ఆ ట్రీట్మెంట్ చేసే దానికోసం ఫస్ట్ ఇనిషియల్గా స్ట్రెచ్ చేస్తుంది. స్ట్రెచ్ చేసి ఆ పొజిషన్కి వచ్చిన తర్వాత డీకంప్రెషన్ అనేది స్టార్ట్ చేస్తుంది. ఇది మామూలుగా మ్యాక్సిమం 12 నుంచి 17 నిమిషాల్లో అయిపోతుంది. ఆ విధంగా కనీసం ఒక 10 సార్లు 10 సిట్టింగ్స్ కానీ పెట్టుకోగలిగితే తప్పకుండా పేషెంట్కి ఎంతో కొంత బెటర్మెంట్ అనేది ఉండేదానికి ఛాన్సెస్ అన్నమాట.
ఓకే.
పెద్దయినా లేయండి, అయిపోయింది ట్రీట్మెంట్.
అది
మామూలుగా లేయండి, కాళ్ళు అటు వేసుకొని నిదానంగా దిగండి.
ఏ నొప్పి తగ్గింది కొంచెం అన్నా? డాక్టర్ ఇప్పుడు 10 రోజుల పాటు ఇట్లా చేసుకుంటే ఇంకా పూర్తిగా తగ్గిపోద్ది.
తప్పకుండా మ్యాక్సిమం పెయిన్ తగ్గించుకోవడం దానికి డెఫినెట్గా ఇది హెల్ప్ చేస్తుందండి.
దిగు, చిన్నగా దిగు. ఎవరు సో చూశారు కదా ట్రీట్మెంట్, డాక్టర్లు దగ్గరుండి మరీ ట్రీట్మెంట్ చేస్తుంటారు. తాతను తీసుకొచ్చా, ఏం తాత రిజల్ట్ ఎట్టుంది?
బాగుంది, తగ్గింది.
తగ్గిందా లేదా? అది మందల. మీరు ఇలాంటి మిషన్లు దాదాపుగా చెన్నై, బెంగళూరు, ఇటు పక్కకు పోతే హైదరాబాదు, ఆడ పెద్ద పెద్ద సిటీలో ఉంటాయి. నెల్లూరులో ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి అన్నిటికీ శాశ్వత పరిష్కారం ఏడంటే వైఎన్ఆర్ ఆసుపత్రి ఏడే ఉంటుంది. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఎన్నుపూస నొప్పులు, అన్ని నొప్పులకి physiotherapy సూపర్ డూపర్గా చేస్తారు. అది అవే మందుల ఎటన్ ప్రోగ్రామా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంత కష్టపడి తాతను తీసుకొచ్చి మంచి ట్రీట్మెంట్ ఇప్పించలా, దీనికోసం అన్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మందులతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్తా.
నమస్తే.
గివర్స్కి.